హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. హైదరాబాద్ వేదికగా తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ నిన్న అట్టహాసంగా స్టార్ట్ అయింది. ప్రభుత్వం దీన్ని చాలా సీరియస్గా తీసుకుంది. ఈరోజు కూడా దాని కంటిన్యూషన్ ఉంది. నిన్న గవర్నర్ గారు స్టార్ట్ చేశారు, ముఖ్యమంత్రి గారు ఉపన్యాసం కూడా మనం చూసాం. నలభై నాలుగు దేశాల నుంచి మూడు వేల మంది ప్రతినిధులు హాజరయ్యారని ప్రభుత్వం లెక్కలు చెప్తా ఉంది. నిన్న ఒక్కరోజే రెండున్నర లక్షల కోట్ల పెట్టుబడులకు సంబంధించి ఎంఓయూలు కుదిరాయి అని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్తా ఉంది. మరి ఎంఓయూలు ఈ పెట్టుబడుల లెక్కలు నమ్మొచ్చు అంటే నమ్మటానికి లేదు. రియాలిటీలో గ్రౌండింగ్ అయిన తర్వాత మాత్రమే వాళ్ళు చెప్తున్న లెక్కల్లో నిజం ఉందా లేదా మనం ఒక అంచనాకు రాగలం. ఇప్పటికే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద బీఆర్ఎస్ కావచ్చు, ఇతర విపక్ష పార్టీలు కావచ్చు చేసే విమర్శ ఏంటి? గతంలో రేవంత్ రెడ్డి గారు దావోస్ వెళ్ళినప్పుడు కూడా రెండు లక్షల కోట్ల పెట్టుబడుల ఎంఓయూలు కుదిరాయి, మూడు లక్షల కోట్ల పెట్టుబడులకి ఎంఓయూలు కుదిరాయని లెక్కలు చెప్పేవాళ్ళు. మరి ఏవి పెట్టుబడులు, ఏవి కంపెనీలు, ఎక్కడా మీరు క్రియేట్ చేసిన ఉద్యోగాలని విపక్షాలు అడుగుతూ ఉంటాయి. దానికి ప్రభుత్వం దగ్గర నిజంగా సమాధానం లేదు. ఇప్పటికైనా ఈ గ్లోబల్ సమ్మిట్ సాక్షిగా జరుగుతున్న ఎంఓయూలు అయినా సరే రియాలిటీలోకి వస్తాయా రాబోయే కాలంలో మనం చూడాలి. చివరికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ గ్లోబల్ సమ్మిట్ విషయంలో కొన్ని విషయాల్లో ట్రోల్స్ కూడా గురైంది. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ ఎవెన్యూ అని చెప్పేసి ఒక దారికి నామకరణం చేశారు, ఒక రోడ్డుకి నామకరణం చేశారు. ఎందుకు డొనాల్డ్ ట్రంప్ భారతీయుల్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్న వ్యక్తి, భారతదేశానికి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకున్న వ్యక్తి, భారతదేశం మీద సుంకాలు మోపుతున్న వ్యక్తి, అమెరికాలో సెట్ అయినటువంటి భారతీయుల పట్ల కక్షగా వ్యవహరిస్తున్న వ్యక్తి, అలాంటి వ్యక్తి పేరుని ఒక రహదారికి ఎందుకు పెట్టారు అని చెప్పేసి చాలామంది ట్రోల్ చేశారు. కానీ నిన్న అదే డొనాల్డ్ ట్రంప్కి సంబంధించినటువంటి మీడియా కంపెనీ వాళ్ళు, మీడియా గ్రూప్ వాళ్ళు నలభై ఒక్క వేల కోట్లతోటి హైదరాబాద్లో పెట్టుబడులు పెడతామని చెప్పేసి ఎంఓయూ కుదుర్చుకున్నారు. అంటే వాళ్ళ మెప్పు కోసం డొనాల్డ్ ట్రంప్ పేరుని ఒక రహదారికి పెట్టారు. అంటే ఎట్టి పరిస్థితుల్లో పెట్టుబడి తీసుకురావాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నారు. ఎంతో కొంత పెట్టుబడులు తీసుకురావాలి, ఎన్నో కొన్ని కంపెనీలు ఏర్పాటు చేపించాలి, తనకంటూ ఒక మార్కు వేసుకోవాలి అనేది రేవంత్ రెడ్డి గారి తాపత్రయం. అంటే కొన్ని విమర్శలు భరించైనా సరే, కొన్ని ట్రోల్స్ గురైనా సరే, కొన్ని ఇష్టం లేని పనులు కూడా చేస్తూ మొత్తంగా అమెరికా పెట్టుబడిదారులను మెప్పించి, పారిశ్రామికవేత్తలని మెప్పించి ఖచ్చితంగా కొన్ని పెట్టుబడులైనా పట్టుకురావాలి. లేకపోతే పెట్టుబడులు అంటే కేటీఆర్ అనే పేరుంది, ఇప్పుడు హైదరాబాద్ అంటే కేటీఆర్ అనేటువంటి పేరుంది, దాని నుంచి బయటపడాలి అనేటువంటిది రేవంత్ రెడ్డి గారి తాపత్రయం. ప్రధానంగా ఈ తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ వెనకాల రేవంత్ రెడ్డి గారి ప్లాన్లు రెండు ఉన్నాయి. ఆయన ఆశిస్తున్న లాభాలు, రాజకీయ నాయకుడు, ఒక రాజకీయ పార్టీ ఏ పని చేసినా దాని వెనకాల రాజకీయ ప్రయోజనాలే ఉంటాయి అన్న విషయం మీకు తెలుసు. ఇప్పుడు ఈ తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ వెనకాల కూడా రెండు ప్రయోజనాలని, ఒక రెండు లాభాల్ని రేవంత్ రెడ్డి గారు ఆశిస్తున్నారు. ఆ రెండు లాభాలు ఏంటి అంటే, ఒకటి, రాబోయే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ గెలవాలి అంటే అర్బన్ పీపుల్ని మచ్చిక చేసుకోవాలి. అర్బన్ పీపుల్లో రేవంత్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి ఒక నెగిటివ్ ఇమేజ్ ఏంది అంటే, ఈయన వచ్చిన తర్వాత హైదరాబాద్ బ్రాండ్ పడిపోయింది, హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్ పడిపోయింది, ఈయన కూల్చివేయటం తప్ప ఏ కంపెనీలు పట్టకలారైపోయాడు, హైదరాబాద్ బ్రాండు కిల్ అయింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేటువంటిది ఉంది. అందులో హైదరాబాద్ పరిధిలో కేటీఆర్కి ఒక మంచి పేరు ఉంది. మనకి అది రెండు వేల ఇరవై మూడు సార్వత్రిక ఎన్నికల్లో కనపడింది కదా. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అరవై నాలుగు స్థానాలు గెలిచి అధికారంలోకి వచ్చినా సరే జిహెచ్ఎంసీ పరిధిలో ఒక్క స్థానాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ గెలవలేకపోయింది. ఎంఐఎం ప్రభావిత స్థానాలు మినహాయించేసి ఒక్క రాజాసింగ్ గోషామహల్ స్థానాన్ని బీజేపీ మినహాయించి మిగతా స్థానాలన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. కారణం కేటీఆర్ పట్ల ఉన్నటువంటి నమ్మకం హైదరాబాద్ పీపుల్లో. అంటే కేసీఆర్ ప్రభుత్వ హయాంలో కేటీఆర్ విజనరీగా ఆలోచించి హైదరాబాద్ని డెవలప్ చేశాడని చెప్పేసి కొంత హైదరాబాదీల్లో ఉన్న నమ్మకం. దాన్ని ఇప్పుడు చెరిపేయాలి, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవాలి అంటే అర్బన్ పీపుల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ వ్యతిరేకత, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత, కేటీఆర్ పార్టీ ఉన్నటువంటి సానుభూతి పక్కకు పోయి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఒక మంచి ఒపీనియన్ రావాలి. రావాలంటే ఏదో కొన్ని పెట్టుబడులు చూపించాలి, ఒక గ్లోబల్ సమ్మిట్ నిర్వహించి కొంత హడావుడి వాతావరణం కనపడాలి. పెట్టుబడుల కోసం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదో ప్రయత్నం చేస్తుంది అన్న ఒక వాతావరణం క్రియేట్ చేయాలి. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడం కోసం రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నారు అనేదాన్ని ఒకదాన్ని క్రియేట్ చేసుకోవాలి. ఖైరతాబాద్ ఉప ఎన్నిక ఉండొచ్చు, జిహెచ్ఎంసీ ఎన్నికలు ఉండొచ్చు. ఈ ఎన్నికల్లో గెలవడం కాంగ్రెస్ పార్టీకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే జిహెచ్ఎంసీ ఎన్నికలు సగం తెలంగాణ, సగం తెలంగాణ జనాభా ఈ మొత్తం జిహెచ్ఎంసీ పరిధిలోనే ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మినీ తెలంగాణ ఎలక్షన్గా భావించేటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలిచి తీరాల్సిందే. జిహెచ్ఎంసీ పీఠం మీద కాంగ్రెస్ పార్టీని కూర్చోబెట్టాల్సిందే. ఇది రేవంత్ రెడ్డి గారి తాపత్రయం. దానికోసం ఈ గ్లోబల్ సమ్మిట్ రాజకీయంగా ఉపయోగపడిద్ది అని ఆయన ఆలోచన. రెండో లాభం ఏంటి, ఆయన ఫ్యూచర్ సిటీని ప్రమోట్ చేసుకోవాలి. ఫ్యూచర్ సిటీ అంటే దాదాపు ముప్పై వేల ఎకరాలు మన కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి. వాటి ల్యాండ్ రేట్ విపరీతంగా పెంచుకోవాలి. ఇప్పుడు ప్రభుత్వాలంతా రియల్ ఎస్టేట్ చుట్టూ తిరుగుతున్నాయి కదా. ప్రత్యేకించి తెలంగాణ రాజకీయాలు ల్యాండ్ చుట్టూ, రియల్ ఎస్టేట్ చుట్టూనే తిరుగుతున్నాయి. గతంలోనూ అంతే, ఇప్పుడు అంతే. గతంలో కేటీఆర్ ఉన్నప్పుడు తన ఒక సిటీని డెవలప్ చేసే ప్రయత్నం చేశాడు కేసీఆర్. అంటే కేసీఆర్ ముఖ్యమంత్రి పేరుకి మొత్తం ఇలాంటి పనులన్నీ చేసేది కేటీఆరే కదా. అందుకని ఆయన చేతిలో మున్సిపల్ శాఖ మంత్రిగా కేటీఆర్ ఉన్నాడు ఆ రోజు. కాబట్టి హైదరాబాద్ బ్రాండ్ని కేటీఆర్ వాడుకున్నాడు. అలాగే ఫ్యూచర్ సిటీకి ఓ బ్రాండ్ తీసుకొచ్చి ఆ ల్యాండ్ను తన చేతిలో పెట్టుకోవాలి. ల్యాండ్ బ్యాంక్ చాలా పెద్ద హ్యూజ్ ల్యాండ్ బ్యాంక్, పెద్ద ఎత్తున ఆదాయాన్ని గుప్పించే ల్యాండ్ బ్యాంక్ అది. ఇంకోటి ఫ్యూచర్ సిటీ పేరుతో తనకంటే ఒక బ్రాండ్ వస్తుంది. అక్కడ ఏదన్నా జరిగిందంటే ఈ ఇక్కడ డెవలప్ చేసింది ఎవరు, ఇక్కడ కంపెనీలు తీసుకొచ్చింది ఎవరు, ఏరియా డెవలప్ అయిందంటే ఎవరు కారణం అంటే ఫ్యూచర్లో కూడా రేవంత్ రెడ్డి పేరు చెప్పుకోవాలి. అంటే తనకంటే ఒక బ్రాండ్ కావాలి, పైగా అక్కడ ల్యాండ్ రేట్ విపరీతంగా పెరగాలి, దాన్ని ఆ ఫ్యూచర్ సిటీ ప్రమోట్ కావాలి అంతిమంగా. ఇది రేవంత్ రెడ్డి గారు ఆశిస్తున్న రెండో లాభం. ఒకటి ఫ్యూచర్ సిటీ ప్రమోట్ చేసుకొని అక్కడ రియల్ ఎస్టేట్ని ప్రమోట్ చేసుకొని త-, తద్వారా తనకంటూ కూడా ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకొని చేసుకునేటువంటి ప్రయత్నం ఒకటి. తర్వాత రాబోయేటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవాలి అంటే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచేదానికోసం, హైదరాబాద్లో పెట్టుబడులు తీసుకొచ్చేదానికోసం, తెలంగాణలో పెట్టుబడులు తీసుకొచ్చేదానికోసం, తెలంగాణలో కొత్త పరిశ్రమలు ఏర్పాటు చేపించే దానికోసం, అభివృద్ధి కోసం రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడు అనే దాన్ని ఒకదాన్ని ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ, ఆ రెండు లాభాలు ఆలోచించి తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ పెట్టడం జరిగింది. సో మీకేమనిపిస్తుంది తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ మీద కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఈ వీడియో ఎక్కువ మందిలోకి వెళ్ళటం కోసం లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.